హాయ్ అండి, welcome to Nakshatra Daily vlogs. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు నేను సింపుల్గా అయిపోయే టిఫిన్ బ్రేక్ఫాస్ట్ ఏదైనా కానీ సింపుల్గా కావాలంటే ఇది ట్రై చేయండి ఒకసారి. బొరుగులు ఉప్మా, మరమరాలు అంటారు కదా, దాంతో ఉప్మా ఎలా చేయాలనేది ఈరోజు వీడియోలో నేను మీకు చూపిస్తాను. ఫస్ట్ పెనం పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని అందులోకి పల్లీలు వేసుకోవాలి. పల్లీలు వేయడం వల్ల చాలా బాగా అనిపిస్తుంది తినేటప్పుడు. పల్లీలు వేసుకోవాలి. అలాగే శనగబేడలు అంటారు కదా, శనగపప్పు కొంచెము, ఉద్దిపప్పు కొంచెము వేసుకోవాలి. అలాగే సాసవలు అంటారు కదా, ఆవాలు, ఆవాలు కొద్దిగా వేసుకోవాలి. జీలకర్ర ఉంటే వేసుకుంటే మంచిదండి. ఏదైనా కానీ వంటలో జీలకర్ర వేయడం వల్ల మనకు ఈజీగా డైజెస్ట్ అవుతుంది. సో మీ దగ్గర ఉంటే వేయండి, లేదంటే లేదు. తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి కట్ చేసుకున్నవి. అలాగే కరివేపాకు, పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇక్కడ పచ్చిమిర్చి అవి కారం ఉన్నాయి కాబట్టి నాలుగు వేసింది అంతే మా అమ్మ, ఎందుకంటే అవి కారం ఎక్కువ ఉన్నాయి, పిల్లలు తినలేరు కాబట్టి. అవి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేగే వరకు కొంచెం వేయించుకోవాలి. ఇక్కడ మా అమ్మ చేస్తుంటే మా పాప నేను కూడా చేస్తాను, నాకు నేర్పించు అని మా అమ్మ దగ్గరకు వచ్చింది. నేను కూడా వంట చిన్న చిన్నగా చేస్తాను, నాకు చెప్పేలాగో అని తను చేస్తూ ఉంది. ఇక్కడ బాగా వేగిపోయాయి ఆనియన్స్ అవన్నీ. ఇప్పుడు అందులోకి కొద్దిగా పసుపు వేసుకోవాలి. అలాగే కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. అవి వేసి పచ్చి పసుపు పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి.
Let me check.
ఇక్కడ మా పాప చెక్ చేస్తుంది అవి సరిగా వేగాయా లేదా అని. ఇక్కడ మా అమ్మ అంతలోపు బొరుగులు క్లీన్ చేసుకొని సపరేట్గా తీసి పెట్టుకుంటుంది. ఇక్కడ బొరుగులు వేసిన తర్వాత మంట లో ఫ్లేమ్లో పెట్టాలి, ఎందుకంటే బొరుగులన్నీ అంటుకునేస్తాయి పెనంకి. సో బొరుగులు వేసేసిన తర్వాత అదంతా కలుపుకోవాలి నీట్గా. బొరుగులన్నీ నీట్గా కలుపుకున్నాక పైన కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి. కొత్తిమీర వేయడం వల్ల ఫ్లేవర్ కానీ టేస్ట్ కానీ చాలా బాగుంటుంది. అలాగే నిమ్మరసం వేసుకోవాలి. మీరు ఎంత బొరుగులు ఉప్మా చేసుకుంటున్నారో దాన్ని బట్టి నిమ్మరసం అనేది హాఫ్ వేయాలా లేకపోతే ఫుల్ లెమన్ వేయాలా అనేది మీ ఇష్టము. చాలా బాగుంటుంది నిమ్మరసం వేస్తే కనుక, ట్రై చేసి చూడండి ఒకసారి. ఇలాగా నిమ్మరసం వేసుకున్న తర్వాత అంతా నీట్గా కలుపుకొని ఒక నిమిషము అలాగే వదిలేయాలి లో ఫ్లేమ్లోనే. అంతే అండి, బొరుగుల ఉప్మా సింపుల్గా చేసుకోవచ్చు, తొందరగా అయిపోతుంది. అలాగే ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏం అవసరం లేదు. ఇది వెయిట్ లాస్కి కూడా చాలా ఉపయోగపడుతుంది, పిల్లలకు కూడా చాలా నచ్చుతుంది. ఇది డైజెస్ట్ ప్రాబ్లమ్ అలా ఏం ఉండదు. ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే నా వీడియో నచ్చితే లైక్ చేయండి.